హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉంటారు, ఏం ఆలోచన చేస్తున్నారు, అండ్ వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి, నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మీ పర్సన్ మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు, నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది చూద్దాము. సో మీ person current energy, current feelings and next action తర్వాత అండ్ మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. సో ఫస్ట్ అయితే మీ person current feelings, next action చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, extra relations, lover, secret crush. So no కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, బ్లాక్ చేసుకున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, లెస్ కాంటాక్ట్ అయినా, సరిగా మాట్లాడకపోయినా, కాంటాక్ట్లో ఉండి కూడా అండ్ మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action, current energy. So మీ మీద చాలా పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి, చాలా చాలా పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి. అండ్ మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ వీళ్ళకి ఫిజికల్గా కానీ ఎమోషనల్గా కానీ మీకు వాళ్ళు బాగా దగ్గర అయ్యారు. అంటే వాళ్ళ మనసు మీకు బాగా కనెక్ట్ అయిపోయింది. వన్స్ ఇది డివైన్ కనెక్షన్ కూడా, మీరు డివైన్ లెక్కలో ఉన్నారు, మీరు మీ పర్సన్, మీ కపుల్. సో అందుకే డివైన్ ప్రొటెక్షన్ అనేది మీ ఇద్దరి మధ్య ఉంది. సో ఈ గ్యాప్ కూడా మీ ఇద్దరి మధ్య ఒక డివైన్ పెట్టే టెస్ట్ లాంటిది అనమాట. సో మళ్ళీ డివైన్ కలుపుతారు, మీది డివైన్ బంధం. అంటే ఇది డివైన్ కనెక్షన్, సోల్ కనెక్షన్ అనమాట. సోల్మేట్, ట్విన్ ఫ్లేమ్ లాంటి కనెక్షన్ మీది. సో డివైన్ బ్లెస్సింగ్స్ మీ మీద ఉన్నాయి. అండ్ మీ పర్సన్ కూడా ఏంటంటే యూనివర్స్ మీ గురించి మీ వాళ్ళకి గుర్తు చేయడం, వాళ్ళ గురించి మీకు ఆలోచన చేయడం, ఈ విధంగా ఒకరి గురించి ఒకరు ఆలోచించడం, గుర్తు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో మీ పర్సన్ మీతో ఇంకా కలిసే ఉండాలి అనుకుంటున్నారు. అంటే మీ మధ్య ఉన్న బాండింగ్ ఇంకా మీ పర్సన్ మనసులో అలాగే ఉంది, ఇంకా మీతో కలిసి ఉండాలి అండ్ మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి, మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని పాజిటివ్ థింకింగ్ అండ్ పాజిటివ్ వేలోనే ఉన్నారు. మీ పర్సన్కి మీ మీద ఫిజికల్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఫిజికల్ కనెక్షన్ ఉంది. అండ్ ఎమోషనల్గా కూడా అంటే మీ పర్సన్ మీకు బాగా సోల్ లెవెల్లో కనెక్ట్ అయిపోయారు. అండ్ మీ పర్సన్కి మీకు ఎమోషనల్గా కూడా మీకు దగ్గర అవ్వడానికి ట్రై చేస్తున్నారు. సో వాళ్ళకి సంథింగ్ మీ దగ్గరికి రావడానికి ఏదో అడ్డంకి ఉంటుంటుంది. అండ్ మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు కానీ, మాట్లాడుకోకపోవడం కానీ, సమ్ ఈగో ఇష్యూస్ కానీ, యాటిట్యూడ్ ఇష్యూస్ కానీ, ఆ ఫ్యామిలీ కానీ, థర్డ్ పార్టీ కానీ సంథింగ్ ఏదైనా ఒక సమస్య వల్ల మీ పర్సన్ మీ దగ్గరికి రాలేకపోతుండా ఉండి ఉండొచ్చు. అది మీరు గొడవ పడడము లేదా వాళ్ళే గొడవ పడి ఆగడము, మనస్పర్ధలు. సో ఏదైనా కొంచెం ఆగుతున్నారు, బట్ స్టెప్ అనేది డెఫినెట్లీ తీసుకుంటారు. కొంచెం వెనక స్టెప్ మీ దగ్గరికి రావాలంటే మీ పర్సన్ స్టెప్ తీసుకోవాలా వద్దా అనేది ఆలోచిస్తూ ఆగుతున్నారు అనమాట. స్టెప్ తీసుకోవాలనిపిస్తుంది, మళ్ళీ ఆగుతున్నారు. ఒకటి వాళ్ళ ఈగో వల్ల, యాటిట్యూడ్ వల్ల ఆగొచ్చు. రెండోది వస్తే మీకేం సమాధానం చెప్పాలని మీరేం అడుగుతారో, లేదా మీరేమైనా గొడవ పడతారో, లేదా అదర్వైజ్ మీకు కమిట్మెంట్ ఇవ్వాల్సి వస్తుందో, ఇలా సంథింగ్ ఏదైనా కావచ్చు. లేదా మీరు కారణం కాకపోతే మీతో ఉండే ప్రాబ్లమ్స్ వస్తాయి అని ఒక చిన్న ఇది అయి ఉండొచ్చు. ఇప్పుడు యాక్షన్ తీసుకుంటే ఫ్యామిలీ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, ఏదైనా సమ్ ఇష్యూ అయి ఉండొచ్చు, ఏదైనా సరే. బట్ వాళ్ళకి ఎమోషనల్ ఫీలింగ్స్ ఉన్నాయి అండ్ వాళ్ళు అడుగు వేస్తారు, ఆ కొంచెం కూడా వాళ్ళు దాటుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి లవ్ అనేది, ఎమోషనల్ యాంగిల్ అనేది ఎక్కువగా వస్తుంది అనమాట. మీ పర్సన్కి ఇప్పుడు ఎక్కువగా ఎమోషనల్ ఫీలింగ్స్, మీ మీద ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. సో మీరు చాలా వాళ్ళకి విలువైన వ్యక్తిలాగా, చాలా కేరింగ్ పర్సన్ లాగా కనిపిస్తున్నారండి. అంటే అన్నీ ఉన్న పర్సన్ లాగా అనిపిస్తున్నారు. మనీ కూడా మీరు వాళ్ళకి హెల్ప్ చేసి ఉండొచ్చు, మనీ విషయంలో మీరు వాళ్ళకి సపోర్ట్గా ఉండి ఉండొచ్చు. మీకు ఓన్ టాలెంట్ స్కిల్ ఉండొచ్చు, జాబ్ ఉండి ఉండొచ్చు, అందం ఉండి ఉండొచ్చు, ఏదైనా ఓకే. మీరు చాలా వాళ్ళని బాగా కేర్గా చూసుకుంటారు, ప్రేమగా చూసుకుంటారు. సో మీ పర్సన్కి మీరు చాలా కేరింగ్గా కనిపిస్తున్నారు, చాలా కేరింగ్, లవబుల్ లాగా, మీకేం తక్కువ అన్నట్టుగా మీ పర్సన్ మిమ్మల్ని చూడటం స్టార్ట్ చేశారనమాట. అంటే మిమ్మల్ని చాలా బెస్ట్గా అయితే చూస్తున్నారు, చాలా బెస్ట్ పర్సన్ లాగా అయితే మీ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు. అండ్ ఎమోషనల్గా కూడా వాళ్ళు చూస్తున్నారు. సో డెఫినెట్లీ మీ విషయంలో ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఆ యాక్షను వచ్చేసి మీతో మళ్ళీ రీయూనియన్ చేయడం, మీతో మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేయడం, మీతో మళ్ళీ బాగా రిలేషన్ని ఆ హ్యాపీ వేలో తీసుకెళ్ళడం. సో వాళ్ళు ఒకటైతే డిసైడ్ అయ్యారు. అండ్ మ్యారీడ్ వాళ్ళైతే మీకు మీ పర్సన్కి మధ్య, మీ వైఫ్ అండ్ హస్బెండ్కి మధ్య గొడవలు అయితే కనుక పెద్దవాళ్ళ సమక్షంలో మాటలు కుదిరి, సో మీకు మళ్ళీ సఖ్యత వచ్చి ఆ పెద్దవాళ్ళ ద్వారా మీకు మళ్ళీ మీ హస్బెండ్ కానీ మీ వైఫ్ కానీ కన్విన్స్ అయ్యి మళ్ళీ మీతో వచ్చే అవకాశాలు ఉన్నాయి. అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ చూస్తున్న వాళ్ళ గురించి, మ్యారేజ్ కమిట్మెంట్ మీకు ఇవ్వడానికి మీ పర్సన్ ట్రై చేయొచ్చు, మేబీ ట్రై చేస్తారు కూడా. వాళ్ళకైతే ఇవ్వాలని ఉంది, బట్ ఇంకేమన్నా అడ్డంకులు అయితే చెప్పలేము, కానీ వాళ్ళకి మ్యాక్సిమం ఇవ్వాలని అయితే ఉంది. అండ్ ఇంకోటి ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళకి రీయూనియన్ పాసిబుల్. సో మీ పర్సన్కి మీ మీద చాలా రెస్పెక్ట్ అండ్ మీ రిలేషన్ని ఇక్కడ ఎవరైనా కానీ చాలా సీరియస్గా చూస్తున్నారు. అంటే సీరియస్గా ఉన్నారనమాట. మీ రిలేషన్ని సిల్లీగా తీసుకోవట్లేదు, సీరియస్గా ఎమోషనల్గా ఒక లవబుల్ వేలోనే మీతో కలిసి ఉండాలని ఈ పర్సన్ అనుకుంటున్నారు. కానీ ఈ పర్సన్కి ఏంటంటే కొంచెం ఈగో క్లాషెస్ ఎక్కువగా ఉన్నాయి, వాళ్ళు చెప్పిందే జరగాలి అని ఉంటుంది. అలాంటప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళ ఈగో తగ్గాలి, యాటిట్యూడ్ తగ్గాలి, కొంచెం వాళ్ళ ఈగో అనేది కొంచెం తగ్గించుకొని, అండ్ ఇప్పుడు కొంచెం స్ట్రెస్లో ఉండి ఉంటారు వాళ్ళు. అంటే మీ ఇద్దరి మధ్య గొడవల కారణంగా కొంచెం స్ట్రెస్లో ఉండి ఉంటారు. సో ఆ మనస్పర్ధలు, మిస్కమ్యూనికేషన్ ఉంది కదా, మళ్ళీ ఎలా రావాలనేది చూస్తున్నారు. కొంచెం తగ్గే టైపు కాదనమాట. సో మీ పర్సన్ తగ్గకపోతే ఒక స్టెప్ మీరైనా వేయండి, వాళ్ళు తగ్గుతారు ఆటోమేటిక్గా, ప్రేమ ఉంది కాబట్టి. లేదా మీరు తగ్గినా తగ్గకపోయినా, ఒకవేళ మీరు తగ్గినా ఇప్పుడు వాళ్ళు రాకపోయినా తర్వాతైనా వాళ్ళు తగ్గుతారు. ఎందుకంటే ఆ ఈగో ఉన్నా కూడా ప్రేమ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఈగోని, యాటిట్యూడ్ని ప్రేమ డామినేట్ చేస్తుంది. సో ఇక్కడ మనీ పరంగా మీ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా మీరు మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉండొచ్చు. మనీ విషయంలో ఇక్కడ మనీ రిలేటెడ్ కూడా మీకు మీ పర్సన్కి మధ్య మనీ రిలేటెడ్ ఉంది. ఒకటి సెటిల్మెంట్ కొంతమందికి అక్కడ దాకా అయి ఉండొచ్చు, లేదా కొంతమందికి మనీ గురించి ఎక్కువగా మనీ రిలేటెడ్, కొంతమందికి ఎక్కువగా మనీ రిలేటెడ్ కనిపిస్తుంది. ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం కానీ, మనీ నుంచి మీ రిలేషన్ స్టార్ట్ అవ్వడం కానీ, ఏదైనా సరే మనీ రిలేటెడ్ ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం, వాళ్ళు హెల్ప్ చేయడం, ఆ విధంగా. ఒకవేళ మనీ రిలేటెడ్ కాకపోయినా కూడా మీ పర్సన్ ఏంటంటే మీకు ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అంటే మీ వైపు పాజిటివ్గా థింక్ చేస్తారు. ఇక మీకు ఇంతకుముందు మీకు టైం ఇవ్వలేదు, ఏం చేయలేదు, ప్రయారిటీ ఇవ్వలేదు కదా. సో ఇక మీదట మీ పర్సన్ ఏంటంటే మీకు టైం ఇవ్వాలి, కేర్ ఇవ్వాలి అని మీ గురించి కొంచెం పాజిటివ్ వేలో ఆలోచించడం స్టార్ట్ చేశారనమాట. అంటే మీ వైపు అడిగేయాలి అన్నట్టు. అండ్ ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య పెద్దవాళ్ళు కలపడం, కుదిరించడం లాంటివి జరుగుతున్నాయి. అండ్ ఆ మ్యూచువల్ ఫ్రెండ్స్ ఎవరైనా కానీ మీకు మీ పర్సన్కి మధ్యలో ఉండే ఫ్రెండ్స్ ద్వారా మీరు మీ పర్సన్తో మాటలు కలుపుతూ ఉండవచ్చు. ఎందుకంటే మీరు బ్లాక్ చేసుకునే సిచ్యువేషన్లో ఉండి మీరు మీ పర్సన్ని రీచ్ కాలేనప్పుడు వేరే వ్యక్తుల సహాయం తీసుకుంటూ ఉంటారు. ఇంకోటి ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. అండ్ ఎంగేజ్మెంట్, పెళ్లి చూపుల దాకా కూడా అయి ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. సో ఇక్కడ సెపరేషన్లో ఉన్నప్పుడు మీ పర్సన్ చాలా బాధపడుతున్నారు అండ్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళు మీకు దూరంగా ఉన్నారు, హ్యాపీగా లేరు అని అర్థమైతే ఉంది. అంటే దూరంగా ఉన్నా కూడా వన్స్ వాళ్ళు హ్యాపీగా లేరు, మళ్ళీ మీతో కలవాలి అనే థాట్స్ వాళ్ళకి వస్తున్నాయి. సో కలవాలని థాట్సే కాదు, మళ్ళీ ఎమోషనల్గా మీకు దగ్గర అవ్వాలనుకుంటున్నారు. సో మళ్ళీ మిమ్మల్నే కలవాలనుకుంటున్నారండి, మీకే దగ్గర అవ్వాలనుకుంటున్నారు. మీ మధ్య ఉన్న ఈ గొడవలు అన్నిటినీ వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారంటే ఎండ్ చేసేసి ఇక్కడితో ఈ పాస్ట్ పెయిన్, ఇంకొంచెం పాస్ట్ పెయిన్ వాళ్ళకి ఉంది, అది కూడా కొంచెం తగ్గగానే ఈ పర్సన్ యాక్షన్ అనేది డెఫినెట్లీ తీసుకుంటారు. ఇంకా వాళ్ళు ఏమనుకున్నారంటే మీ మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ పోయి మళ్ళీ మీరిద్దరు ఒకటవ్వాలి అనేది అనుకుంటున్నారు. సో మీ పర్సన్కి మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. సో వాళ్ళు ఇప్పటికీ అనుకుంటున్నారు, నేను చాలా ఇగ్నోర్ చేస్తాను నా పర్సన్ని, మరీ ఇంతలా ఓవర్ యాక్షన్ నేను చేయకూడదేమో అని మీ పర్సన్ అనుకుంటున్నారు. అంటే మీ పర్సన్కి ఏమనిపిస్తుంది అంటే, నేను ఎందుకని మరీ ఇలా ఇగ్నోర్ చేస్తున్నాను, మరీ అవాయిడ్ చేస్తున్నాను, పాపం తను కాల్ చేస్తున్నాడు, కాల్ చేస్తుంది, సో ఇలా తను నన్ను ఎక్కువగా అప్రోచ్ అవుతున్నారు, వాళ్ళు మరీ మరీ నా దగ్గరికి మళ్ళీ మళ్ళీ వస్తున్నారు, నేను ఎందుకు మరీ ఓవర్గా అవాయిడ్ చేస్తున్నాను, ఇంకా అవాయిడ్ చేయకూడదు, మరీ గ్రాంటెడ్గా తీసుకుంటున్నానేమో అనిపిస్తుంది. సో ఇక్కడ వాళ్ళు కూడా ఓవర్ థింక్ చేస్తున్నారు. ఇంకోటి వాళ్ళు హర్ట్ అయ్యారు, కానీ వాళ్ళు ఈ హర్ట్ అయిన దాన్ని హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. మీ రిలేషన్ని సక్సెస్ చేయాలనుకున్నారు. Because మా వాళ్ళకి ఇంకా మీతో కలవాలని ఇంటెన్షన్ వాళ్ళకి ఇంకా ఉంది. సో మీతో ఫిజికల్గా ఉన్న టైంలో, రొమాంటిక్ టైంలో వాళ్ళు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మీతో ఉన్న కనెక్షన్ని వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేయగలుగుతారు, ఎంజాయ్ చేస్తారు. సో అందుకే వాళ్ళకి ఏంటంటే ఇంకా హోప్ అనే ఉంది, మీతో కలవాలనే ఆశ ఇంకా ఉంది. అండ్ వాళ్ళు కూడా మీకు దూరంగా ఉండి వన్స్ వాళ్ళు మీ దగ్గరికి రావటానికి రీజన్ ఏంటి అంటే మీ పర్సన్ మీరు లేకుండా హ్యాపీగా లేరు అండ్ సాడ్గా ఉన్నారు. అందుకే వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. సో మీరు లేకుండా వాళ్ళు హ్యాపీగా ఉంటే వాళ్ళ లైఫ్ను వాళ్ళు లీడ్ చేస్తారు. బట్ వాళ్ళు హ్యాపీగా లేరు కదా, అందుకే మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. సో అదే రీజన్ వచ్చేసి మీ పర్సన్ మీరు లేకుండా హ్యాపీగా లేరు కాబట్టి మళ్ళీ మీరే కావాలని వస్తారు. ఓకేనా? అండ్ వాళ్ళకి మీతో ఉండే physical connection, memories and physical connection ఉన్న వారికి ఫిజికల్ కనెక్షన్ లేని వాళ్ళకైనా సరే మెమొరీస్ అనమాట. ఒక వ్యక్తిని ఇష్టపడ్డప్పుడు ఆటోమేటిక్గా ఫీలింగ్స్ అనేవి ఉంటాయి కదా, ఆ ఫీలింగ్స్ ఉన్నా సరే ఆ పర్సన్తో ఉండాలనిపిస్తుంది. సో మీ మధ్య ఉన్న బాండింగ్లో అలాంటిది అనమాట. ఇక్కడ కొంతమంది బాండింగ్ చాలా ఇయర్స్ నుంచి ఉంది, 10-15 ఇయర్స్ నుంచి కూడా ఉంది, అండ్ 8-7 ఇయర్స్ నుంచి ఉండి ఉండొచ్చు. కొంతమందికి రీసెంట్ అయి ఉండొచ్చు, నెలలు సంవత్సరాలు అంటే 1-2 ఇయర్స్ నెలలు అయి ఉండొచ్చు. కొంతమందికి రీసెంట్ కూడా అయి ఉండొచ్చు, సారీ కొంతమందికి చాలా ఇయర్స్ రిలేషన్ కూడా అయి ఉండొచ్చు, క్లాస్మేట్ లాగా, ఇంకా ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వాళ్ళ కూడా అయి ఉండొచ్చు. ఓకేనా? సో రీసెంట్ అండ్ చాలా ఇయర్స్ కూడా అయి ఉండొచ్చు. సో మీ మధ్య ఉన్న ఈ గొడవలు అన్నిటిని కూడా మీ పర్సన్ మర్చిపోయి తిరిగి మీ లైఫ్లోకి వస్తారు. కొంచెం టైం పట్టొచ్చు, బట్ వీళ్ళు డెఫినెట్లీ వస్తారు. ఈ జూలై ఎండింగ్ మిస్ అవుతుంది కాబట్టి చాలామందికి ఎవరికన్నా మన వీడియో చూసిన తర్వాత జూలైలో అయితే సో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు రీయూనియన్ అయ్యింది అని. అలాగే నెక్స్ట్ ఆగస్టు వేద్దాము, ఇంకా టైం అయిపోతుంది కాబట్టి. సో చాలామందికి ఇంకా ఆగస్ట్ ఎండింగ్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం, మళ్ళీ మీరు ప్రేమతో కలవడం అనేది ఈ ఆగస్ట్ ఎండింగ్ లోపు జరిగే అవకాశాలు ఉన్నాయి చాలామందికి. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. వన్స్ మీ ఎనర్జీ చెక్ చేస్తాను. అండ్ మీ పర్సన్ ఎనర్జీ వచ్చేసి చాలా పాజిటివ్గానే ఉంది, చాలా చాలా పాజిటివ్గా ఉంది. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఇక్కడ మీరు మనీ హెల్ప్ చేసి ఉండొచ్చండి మీ పర్సన్కి. మీ పర్సన్ మీకు మనీ హెల్ప్ చేయడం కానీ, లేదా మీ పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేయడం కానీ జరిగింది. సో మనీ గురించి అయితే సపోర్ట్గా అయితే మీరు ఉన్నారు, ఈ పర్సన్కి ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉన్నారు. వన్స్ మనీ కానీ లేదా ఈ రిలేషన్కి బాగా కట్టుబడి ఇక నా పర్సనే లైఫ్ అని వేరే ఎవరిని వద్దు అనుకొని మీ పర్సనే లైఫ్గా మీరు ఉన్నారు ఇక్కడ. అండ్ ఈ పర్సన్తో మీకు కలిసి ఉండాలని ఉంది, యాక్షన్ తీసుకోవాలని ఉంది, వాళ్ళు తీసుకోకపోతే మీరైనా యాక్షన్ తీసుకోవాలని ఉంది. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో విడోస్ ఉన్నారు, అండ్ హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్ ఉండి ఉండొచ్చు, డైవర్స్ అయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా, సింగిల్ పేరెంట్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఓకేనా? ఇది కొంతమందికి.
సో ఇక్కడ ఏంటి అంటే అండి, మీ పర్సన్ మీ కరెక్ట్గా లేకపోతే మీరు ఈ రిలేషన్లో ఉండొద్దు అని కూడా మీరు అనుకుంటారనమాట. అంటే రిలేషన్లో ఉంటే కరెక్ట్గా ఉండాలి, లేకపోతే అసలు నువ్వు ఈ రిలేషన్లోనే వద్దు, ఇంకా ఉంటే కరెక్ట్గా ఉండవు, లేకపోతే ఈ రిలేషనే వద్దు అనుకునే టైప్ ఆఫ్ మెంటాలిటీ అనమాట మీది. అంటే ఉంటే కరెక్ట్గా ఉండాలి, లేకపోతే వద్దు అనుకుంటారు. ఎందుకు వద్దు అనుకుంటారు అంటే ఇలా సగం సగం ఉండడం మీకు ఇష్టం లేదు కాబట్టి అలా డిసైడ్ అవుతూ ఉంటారు. కొంతమంది మీరే కూడా బ్రేక్ చేసి ఉండొచ్చు, మీ పర్సన్ బిహేవియర్ నాకు నచ్చట్లేదు, ఉంటే కరెక్ట్గా ఉండి లేకపోతే లేదని చెప్పి మీరే బ్లాక్ చేయడం, మీరే ఇగ్నోర్ చేయడం కూడా కొంతమందిలో మీ నుంచి మీ సైడ్ నుంచి కావాలని వాళ్ళ బిహేవియర్ తప్పుగా ఉండడం వల్ల మీరే దూరం పెట్టుండొచ్చు, కొంతమంది వాళ్ళు దూరం పెట్టుండొచ్చు. ఓకేనా? సో ఏదేమైనా కన్ఫ్యూజన్ అయితే ఉంది, డెఫినెట్లీ కన్ఫ్యూజన్ ఉంది. ఇక్కడ మీకు వేరే ఆప్షన్స్ కూడా ఉండి ఉండొచ్చు. సో ఏది మీ పర్సనా లేదా అదర్ ఆప్షనా అనేది కూడా ఉండి ఉండొచ్చు. కానీ ఎక్కువగా మీరు మీ పర్సన్ వైపే అట్రాక్ట్ అయ్యారు. కొన్ని సమస్యలు ఉన్నాయి అండ్ కొంతమందికి ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్షన్ లేని వాళ్ళకైతే మీ పర్సన్ విషయంలోనే మీకు యాక్షన్ తీసుకోవాలని ఉంది. చాలా సీరియస్గానే ఉన్నారండి. ఈ రిలేషన్ని మీకు అంత ఈజీగా వదులుకోవాలని లేదు, మీరు కూడా వేరే వాళ్ళని చూస్ చేయాలి అని కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎటు వెళ్ళాలన్నా ఫస్ట్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. బట్ మీ పర్సన్ ఉంటేనే మీ లైఫ్లో మీరు ఏంటంటే ఎక్కువగా కోరుకునేది మీ పర్సన్ని. మీ తప్పున్నా మీ పర్సన్కి సారీ చెప్తారు అండ్ సారీ అడుగుతున్నారు, మళ్ళీ ఇంకో అవకాశం ఇవ్వమని అడుగుతున్నారు. వాళ్ళ తప్పున్నా కూడా మీరు క్షమించి వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వడానికి మీరు రెడీగానే ఉన్నారు. అండ్ మూవ్ ఆన్ అయ్యే వాళ్ళకి కొంతమంది మూవ్ ఆన్ అవ్వడానికి కూడా ట్రై చేస్తున్నారు. సో కానీ రిలేషన్ని వదలాలని లేదు, టైం ఎలా నడుస్తుందో అలా చూద్దాం అనుకుంటున్నారు. టయానికి వదిలేశారండి మీరు కూడా. మూడో వ్యక్తుల మీరు మీ ఫ్రెండ్స్ కానీ మూడో వ్యక్తుల సహాయం తీసుకుంటున్నారు. మీ రిలేషన్ నిలబడడానికి వేరే వ్యక్తుల సహాయం, మూడో వ్యక్తుల సహాయం తీసుకుంటున్నారు. ఇక్కడ చాలా మంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా సాడ్ ఉన్నారు, బాధగా ఉన్నారు, చాలా పెయిన్ మోస్తున్నారండి. ఈ రిలేషన్ నుంచి వెళ్ళడం మీకు అంత ఈజీ కాదు అనిపిస్తుంది. డెఫినెట్లీ ఈజీ కాదు. మీ ఫీలింగ్స్ అన్ని అలా హోల్డ్ చేసి పెట్టుకున్నారు. ఎందుకంటే మీకు ఈ రిలేషన్ ఇంకా కంటిన్యూ చేయాలనే ఉంది. ఎందుకంటే మీ పర్సన్ ఉంటేనే మీరు ఆనందంగా ఉంటారు. సో డెఫినెట్లీ మీ పర్సన్ నుంచి మీరు కాంటాక్ట్ కోసం చూస్తున్నారు. సో మీకు కాంటాక్ట్ వచ్చే అవకాశాలు కూడా ఉండి ఉండొచ్చు. మీరే కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు లేదా మీ పర్సన్ కాంటాక్ట్ కోసం చూస్తున్నారు. సో ఏదేమైనా సరే ఇంకొకసారి మీ పర్సన్తో మాట్లాడాలి అని అయితే డిసైడ్ అయ్యారు. అది మీరైనా చేస్తారు లేదా వాళ్ళ కాంటాక్ట్ కోసమైనా ఎదురు చూస్తున్నారు. మీ ఫీలింగ్స్ని కూడా అలా హోల్డ్ చేసి పెట్టుకున్నారు. సో మీ పర్సన్ ఉంటే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి, లేకపోతే అదర్వైజ్ డల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రిలేషన్ని చాలా క్లోజ్గా ఫీల్ అయ్యారనమాట. చాలా అంటే చాలా క్లోజ్గా వదలలేకపోతున్నారు ఈ రిలేషన్ని. చాలా అంటే చాలా కనెక్ట్ అయిపోయారు. సో మీ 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 పర్సన్ మీతో ఉంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా కూడా ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఫిజికల్ కనెక్షన్ అనేది చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. రొమాన్స్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఫ్యామిలీ సిచ్యువేషన్లో చాలామంది ఉన్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకి మ్యారేజ్ కమిట్మెంట్ రావట్లేదు. అండ్ మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా అదర్ పర్సన్కి ఇచ్చి మిమ్మల్ని బాధ పెట్టుండొచ్చు. ఆ ఫ్యామిలీ ఒప్పుకోకపోయి ఉండొచ్చు మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళ గురించి అయితే. అండ్ మ్యారీడ్ వాళ్ళకైనా సరే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఎక్స్ట్రా రిలేషన్ అయినా అదే పాయింట్. సో మీ పర్సన్తో మీకుంటే చాలా హ్యాపీగా ఉండిద్ది, చాలా సంతోషంగా ఉండిద్ది. ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ మీ పర్సన్తో మీకు చాలా క్లోజ్ బాండింగ్ ఉంది. ఇంకా ఫ్యూచర్నే చూస్తున్నారండి. ఈ ఎండింగ్ని భరించలేకపోతున్నారు. సో మీకైతే మీ రిలేషన్ని ఎండ్ అవ్వడం ఇష్టం లేదు, ఎండింగ్ అవ్వడం ఇష్టం లేదు, ఇంకా కంటిన్యూ అవ్వడమే ఇష్టం. ఎందుకంటే మీ పర్సన్ మీద మీకు చాలా ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అలాగే ఎమోషనల్ బాండింగ్ కూడా. అంటే ఇక్కడ మీ పర్సన్ మీకు చాలా కనెక్ట్ అయిపోయారు ఒకరికొకరు. సో లవర్స్ కార్డు అక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది అంటే మీరిద్దరిది చాలా డీప్ బాండింగ్, ఒకరి మీద ఒకరికి చాలా అన్కండిషన్ లవ్ అనేది ఉంది. సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ అలా బిహేవ్ చేయొచ్చు, కానీ మీ పర్సన్కి కూడా అన్కండిషన్ లవ్ అనేది మీ మీద లవ్ ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి. సిచ్యువేషన్స్ వల్ల అప్పుడప్పుడు అలా బిహేవ్ చేయొచ్చు, కానీ మీ పర్సన్కి మీ మీద స్వచ్ఛమైన ఫీలింగ్స్ ఉన్నాయి, అలాగే మీకు కూడా ఉన్నాయి. సో ఇక్కడ మీ పర్సన్ని మీరు ప్రాణంగా ఫీల్ అవుతున్నారు. సో మీ పర్సన్నే మీరు కావాలనుకుంటున్నారు. డెఫినెట్లీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారండి. ఎందుకంటే వాళ్ళు కూడా డిసైడ్ అయ్యారు. లేట్ అవ్వచ్చేమో కానీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం అయితే డెఫినెట్లీ వస్తారు. ఎందుకంటే మీరు బలంగా స్టిక్ అయి ఉన్నారు అండ్ మీ పర్సన్ కూడా అలాగే స్టిక్ అయి ఉన్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో మా వ్యూవర్స్కి reunion and future. So sudden action ఉంటుంది. మీరు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఇది వర్కౌట్ అవుతుందా లేదా అని. లేదు, న్యాయం మీ సైడ్ ఉంది, మీరు బాధపడాల్సిన అవసరం లేదు, హీల్ అవ్వండి కొంచెం. సో ప్రేమతో మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. ఇప్పుడు కొంచెము టైం తీసుకుంటున్నారు. సడన్ యాక్షన్ అనేది ఉంటుంది. సడన్గా మిమ్మల్ని మీకు కాల్ చేయడం కానీ సడన్గా మీ దగ్గరికి రావడం కానీ జరుగుతుంది. అంటే మీరు మీ పర్సన్ మీట్ అవ్వడం కానీ మాట్లాడుకోవడం కానీ జరుగుతుంది. అండ్ ప్రేమతో దగ్గర అవ్వడం అనేది జరుగుతుంది. అంటే రొమాన్స్ అనేది వస్తుందన్నమాట. ఎంపరర్ ఎనర్జీలో ఉండొచ్చు, కానీ వాళ్ళకి ప్రేమ అనేది ఉంది. సో కొంచెం హీల్ అవుతున్నారు. వచ్చినప్పుడు మీరు గొడవ పడొద్దు, రొమాన్స్ అనేది రాబోతుంది. ఓకేనా? ఇక్కడ 8 ఆఫ్ వాండ్స్ కూడా 2 టైమ్స్ వచ్చింది. అంటే ఏంటి, మీరు మళ్ళీ కలవబోతున్నారు, మీ మధ్య రొమాన్స్ అనేది రాబోతుంది. ఓకేనా? So positive reading, very very positive reading. Romance రాబోతుంది, మళ్ళీ కలవబోతున్నారు. కలిసిన వాళ్ళు ఇంకా మీ రిలేషన్ ఇంకా బలంగా ఉండబోతుంది ఫ్యూచర్లో. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి అండ్ క్లైమ్ చేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మీకు పాజిటివ్ వైబ్స్ కనెక్ట్ అవుతాయి. ఓకేనా? సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. సో మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి రీయూనియన్ అయ్యే ముందు. మీ పర్సన్ కూడా మీకు డ్రీమ్స్లోకి వస్తుంటారు. అండ్ బటర్ఫ్లై కూడా కనిపిస్తూ ఉంటాయి అక్కడక్కడ. ఓకేనా? అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.